మువ్వలా నవ్వుతున్న బంగారు పిచ్చుక, ముంగిలిలో వలవిల అదెంతో ముచ్చట. రాగాల పెట్టివి నీవమ్మ, అనురాగాల అతరు నీవమ్మ, అందుకే నాకు నచ్చావోయమ్మా. మువ్వలా నవ్వుతున్న బంగారు పిచ్చుక, ముంగిలిలో వలవిల అదెంతో ముచ్చట.
ఏంటి వీడియో స్టార్ట్ చేయగానే పాటలతో స్టార్ట్ చేశారు అనుకుంటున్నారా? అదేం లేదు, కొత్తగా వచ్చే ఈ వీటిని చూసి ఆనందం పట్టలేక అలా అలవోకగా పాట వచ్చేసింది అన్నమాట. ఈ రెండిట్లో లవ్ బర్డ్స్ ఉండి, ఒక దాంట్లో ఆఫ్రికన్ లవ్ బర్డ్స్ ఉండి అన్నమాట. అవి మెస్సు చినిగిపోయి ఎగిరిపోయాయి. అందుకని చెప్పి ఈ లవ్ బర్డ్స్ రెండు గూట్లలో ఉన్నది ఒక దాంట్లో వేసేసి ఈ రెండు గూట్లలోకి రెండు రకాలైతే తీసుకొచ్చారు. చూస్తున్నారు కదా, నేను ఈ పక్కనే ఒక క్లిప్ యాడ్ చేశాను చూడండి. అది నాకు ఇలాగా కాకుండా న్యాచురల్గా బయటని తిరుగుతూ ఉంటాయి కదా, అవంటే చాలా ఇష్టం. అవి ఆ క్లిప్ కూడా పక్కన ఇలా యాడ్ చేశాను చూడండి, అవి ఎలా ఎగురుతున్నాయో. ఇంక ఇవి నాకు చాలా నచ్చేసాయి కొత్తగా తెచ్చినవి. అట్లా అరుపు చాలా సౌమ్యంగా, చాలా మృదువుగా, స్మూత్గా ఎంతో బాగుందన్నమాట. అలా వినాలనిపిస్తోంది. మనకి గార్డెన్లో బర్డ్స్ బంధించి పెట్టకూడదు, పెంచకూడదు అని అనుకుంటాం, కానీ తప్పదు. ఎందుకంటే నేచర్లో ఉన్న బర్డ్స్ మన దగ్గర ఉండవు కాబట్టి ఇవి బయట పెరగలేవంట, అందుకని పెంచుకోవచ్చు అన్నారు. అందుకని ఇట్లా మన గార్డెన్లో అలా తిరుగుతూ ఉంటే అవి ఎలాగా రకరకాల మ్యూజిక్ లాగా అరుస్తూ ఉంటే ఎంత బాగుంటుందో కదా వినడానికి. చూడండి ఎలా ఆడుకుంటున్నాయో. నేను అక్కడ చిన్న పాట్లో వాటర్ పెట్టాను, అందులో స్నానాలు చేస్తున్నాయి. ఆ పక్కనే మట్టి కుండలు ఉంటాయి కదా, పక్షుల కోసం తయారు చేసినవి, అది పెట్టి అందులో ఎండుగడ్డ వేసి పెట్టాను. ఎంత బాగా ఆడుకుంటున్నాయో. ఇంక ఇవి చుట్టూ నా చుట్టూ ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు నా చుట్టూ ఇలా తిరుగుతూ ఉంటాయి ఇవి. ఈ నేచర్లో సహజంగా వచ్చే పిచ్చుకలు అన్నమాట. ఇవి చూడండి, ఇక్కడ నేను ఒక పూల మొక్క ఎలగడ్డాకని వైర్ కట్టుకున్నాను. దాంట్లో కూర్చొని ఉయ్యాలు ఊగుతాయి రోజు వచ్చి. ఆ గూళ్ళు పెట్టుకుంటున్నాయి కానీ చుట్టూ పెట్టుకుంటున్నాయి చెట్లకి, కానీ కాకులు వచ్చి పీకేస్తున్నాయి. నాకు చాలా బాధేస్తుంది. ఈ లోపల పెట్టుకోవడానికి అట్లా ధైర్యం సరిపోవట్లేదు. లోపల అయితే కాకులు రాకుండా నేను చూస్తాను, కానీ వాటికి అంత చెక్ చేస్తున్నాయి కానీ ఎక్కడా పెట్టుకోవట్లేదు. ఇంతకుముందు నూతి మీద ఉన్న ఆ టబ్బులకి పెట్టుకునేవి ధైర్యంగా. ఇప్పుడు ఎందుకో పాపం ఈ పెయింటింగ్ వైట్ కలర్ ఉండేది, ఈ బ్రౌన్ కలర్ వేసారు పిల్లర్స్కి, అంచేత మరేమో రావట్లేదు, ఇప్పుడు గూడు పెట్టుకోవట్లేదు.
హాయ్ అందరికీ, ఈరోజు మన వీడియో ఏంటి అంటే ఈ రెయిన్ లిల్లీస్ అలాగే ఈ అమర్ లిల్లీస్ ఇవన్నీ ఈ కుండీల్లో చూపిస్తున్నాను చూడండి. కుండీల్లో టైట్ అయిపోయాయన్నమాట.
ఇవి ఇలా ఒక కుండీలో ఎక్కువ బల్బ్స్ అయిపోయి టైట్గా అయిపోతే పువ్వులు తక్కువ వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇలా అయిపోయిన వాటిని మనం ఏం చేయాలంటే మళ్ళీ రీపాటింగ్ చేసుకోవాలి. అంటే 2 కానీ 3 కానీ దుంపలు ఒక్కొక్క దాంట్లో షేర్ చేసుకొని వేరే పార్ట్స్లోకి పాతుకోవాలన్నమాట, వంపేసి. అలా పాతుకుంటే ఇప్పుడు సీజన్ కాబట్టి మనకి ఎక్కువ పువ్వులు పూసే అవకాశం ఉంటుంది. ఇంతకు ముందే చేయాలి, నాకు సమయం లేక ఇప్పటిదాకా చేయలేదు. ఇప్పుడు ఇవి తీసేసి నేను బ్లాక్ టబ్బుల్లో వేస్తున్నాను అనమాట. అవి ఎలా వేసాను ఏంటది మీకు చూపిస్తాను. అలాగే మన దగ్గర ఎన్ని రకాలు ఉన్నాయో అన్నీ వేస్తాను. కాకపోతే 2 రకాలు తెలియట్లేదు. పసుపు పింకులో 2 ఉన్నాయి, పసుపు తెలుసు, ఈ 3 తెలుస్తుంది. కానీ వైట్ ఒకటి, ఎల్లో తెలుస్తుంది, వైట్ ఒకటిని ఇంకో కలర్ ఉంటుంది, అది తెలియట్లేదు. వేసేద్దాం. వేసేసిన తర్వాత అలాగే పువ్వులు వస్తాయి కదా, అప్పుడు తీసి మార్చుకోవచ్చు. ఓకే, ఇంక వీడియోలోకి వెళ్దాం, వచ్చేయండి.
కొత్తగా వచ్చిన బర్డ్స్ నా పాట నచ్చాయా? ఇంకా ఈ వీడియోలో ఏంటంటే ఈ బల్బ్స్ చూస్తున్నారు కదా, ఇవి రెయిన్ లిల్లీసు, అమర్ లిల్లీసు అవన్నీ మాట. అవన్నీ ఎప్పుడో ఈ కుండీలో పెట్టి అలా వదిలేసాను. కిందనుండేవి, ఆ కిందనున్నవి తీసుకొచ్చి కుండీలకి ఎత్తాను. అప్పటి నుంచి అలాగే ఉండిపోయి మొత్తం టైట్ అయిపోయాయన్నమాట. పువ్వులు రావట్లేదు. అందుకని చూడండి ఎంత టైట్గా అయిపోయో, మొత్తం దుంపలు ఊరిపోయి వేర్లు తన్నేసి ఇంకా మట్టి లేకుండా అయిపోయింది. ఇవి బాగా పువ్వులు రావాలి అంటే మనం రీపాటింగ్ చేసుకుంటూ ఉండాలి ప్రతి సంవత్సరం. ఒకటో రెండో ఉంటే చేయొచ్చు, ఎక్కువ ఉండడం మూలాన నేను ప్రతి సంవత్సరం ఇట్లా రీపాట్ చేయలేక అలానే వదిలేశాను. పువ్వులు రావట్లేదు అనమాట. అడుగుని నేను కుండీలకి ధర్మోకోల్ ఇలాగా ముక్కలు చేసి వేస్తాను అనమాట. ఈ దుంపజాతి మొక్కలకి బాగుంటుంది ధర్మోకోల్ వేస్తే, వేర్లు వాటికి పట్టుకుంటాయి. వాటర్ మాత్రం కింద నుంచి ఫ్రీగా వెళ్ళిపోతుంది ఉండడం మూలాన, అందుకని వేస్తాను అనమాట. ఈ తీసేస్తున్నాను. తీసేసి దుంపలన్నీ ఎడదీసేసి కొంచెం మళ్ళీ ఈ వేర్లు అవి తీసేసి ఈ లూజ్ సాయిల్లో మళ్ళీ పాతాలనుకుంటున్నాను. మన దగ్గర ఎన్ని రకాలు ఉన్నాయో అన్నీ నేను ఇప్పుడు ఈ వీడియోలో పువ్వులు ఒక రకం కాదు, 3 రకాలు రాలేదు, మిగతా అన్నీ వచ్చాయి పువ్వులు. ఆల్మోస్ట్ వచ్చినప్పుడు పువ్వులకి వీడియో తీసి ఉంచుకున్నాను, అవి ఆ క్లిప్లో యాడ్ చేస్తాను. ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. మొత్తం ఈ కుండీలన్నీ దుంపలు వంపేసి ఉంచుకున్నాను. ఈ టబ్బులకి బ్లాక్ టబ్బులు తెచ్చారు, వీటికి మట్టి ఎత్తించి ఇక్కడ పెట్టించాను. ఈ లైన్ అంతా ఇలా పెట్టించాను. అంటే ఈ దుంపలు పాత్రం కోసమే, ఇక్కడ ఉండు మళ్ళీ తీసేస్తాను. ఈ ఎక్కడ ప్రాపర్గా ఎక్కడ పెట్టానో నేను మళ్ళీ ఇంకో వీడియోలో నేను మీకు చూపిస్తాను. ఈ బకెట్లో వేసాను కదా, ఇది రెడ్ కలర్ అమర్ లిల్లీ ఒకటిని, ఇదొక లిల్లీ మాట. ఈ పువ్వు చూడండి ఎంత బాగుందో, ఇదో రకం. ఈ ఇవి కూడా ఆ బకెట్లో బాగానే ఉంది కానీ ఈ బకెట్లో టైట్ అయిపోయింది, తీయాలి. ఇవి కూడా తీసి పాతాను. ఇవి చాలా పెద్ద దుంపలు ఉంటాయన్నమాట. ఇంకా ఇవి వంపాలి, ఇవి వంపి ఆ టబ్బుల్లో పాతాలన్నమాట. ఇది పసుపు, పసుపు పింకు కొంచెం డిఫరెన్స్ తెలుస్తాయి ఆకులు, ఇవి ఇలాగన్నమాట. ఆరెంజ్ పింకు కూడా డిఫరెన్స్ తెలుస్తాయి. ఈ పసుపు విత్తనాలు అవుతాయి, మిగతా విత్తనాలు అవ్వు. ఇంక ఎక్కడ పడితే అక్కడ పుడుతూ ఉంటాయి అన్నమాట. భూమిలోకి లోతుగా వెళ్ళిపోయి అవి ఎంత పీకినా ఇంకా పోవు, అలా గార్డెన్ అంతా ఎక్కడో దగ్గర అలా స్ప్రెడ్ అవుతూనే ఉంటాయి. ఇదేమో పింకు, ఇంకో దాంట్లో ఆరెంజ్ ఉంది. అవి అమర్ లిల్లీలు. ఇప్పుడు చూడండి మొత్తం అన్ని దుంపలు వంపేశాను. వంపేసి నేను ఏం చేశానంటే ఒక్కొక్క రకం రెండేసి టబ్బుల్లో అలాగా సర్దేసి ఉంచాను అనమాట. పాతాలి. చూసారా దుంపలు ఎలాగున్నాయో. ఇవి పింకు, పింకు కొంచెం పెద్ద పువ్వు వస్తుంది, అవి మాట ఇవి. రెండోది ఏంటంటే ఈ దుంపలు ఇంకా కుండీలు లేవు, అన్నీ ఇందులోనే పాతేయాలి. ఇవేమో చెంగల్వలు కాదు, వేరే ఇది వైట్ కలరు లిల్లీలు ఉంటాయి కదా, మంచి సువాసన వస్తాయి అవి. ఇవి కూడా పింకే, వైట్ కలర్ లిల్లీ అని అంటారు. కాడొచ్చి పువ్వులు వస్తాయి, మల్లె పువ్వులా ఉంటాయి, మంచి వాసన వస్తాయి అవి. అవి ఎక్కువ స్ప్రెడ్ అవ్వలేదు. ఇవి ఆరెంజ్ అమర్ లిల్లీలు, ఇవి అవి రెయిన్ లిల్లీలు. వైట్ ఎందులో ఉందో నాకు కనిపించలేదు. ఇవేమో పసుపు, పసుపు కలరు. నేను విత్తనాలతో వేసాను, దుంపలు కూడా వేసాను. విత్తనాలతో వేసినవి వేరే చోట పెట్టేశాను, ఈ దుంపలు తీసి ఇందులో పెట్టాను అనమాట. ఇవేమొచ్చి ఆరెంజ్ కలర్, ఆరెంజ్ కాదు పీచ్ కలరు, ఇవి రెండిట్లో పెట్టాను. ఇవేమొచ్చి రెడ్, రెడ్ అమర్ లిల్లీ బకెట్లో చూపించాను కదా ఇందాక, అవి మాట. అవి ఇంకొక 4-5 ఉన్నాయి బకెట్లో, మిగతా తీసేసాను. ఇవేమొచ్చి లిల్లీలు చూపించాను కదా, ఇంకో రకం లిల్లీ మీకు, అది ఎంత పెద్ద దుంప ఉందో చూడండి. సింగిల్గా ఒకటి వేసుకుంటే ఎప్పటికో అది స్ప్రెడ్ అవుతుంది. ఇంకా ఈ చివరిలో 2 ఖాళీగా ఉన్నాయి. ఈ రెండిట్లోని ఈ దుంపలు మిగిలాయి అన్నమాట. ఇవి పీచ్ కలర్ దుంపలు మిగిలాయి, వేరే దాంట్లో వేయాలి. ఈ రెండు ఉంచాను ఖాళీగా, అవి అంట్లో చెంగల్ వేస్తాను. ఇంకా అన్నీ ఆల్మోస్ట్ వచ్చేసినట్టే మన దగ్గర ఉన్న రకాలు. ఇంకా మే ఫ్లవరే కుండీలో వేయలేదు, అక్కడ పెద్ద కుండీలు వేసాను. ఈ చెంగల్వలు తెచ్చాను అనమాట. ఆకును చూసి చెంగల్వ అనుకుంటున్నాను, అంటే ఆకులన్నీ కట్ చేసి రీపాట్ చేస్తున్నాం కదా, పోల్చుకోలేకపోతున్నాను. ఇవి పువ్వులు వస్తే కానీ తెలియదు. వేరే దాంట్లో ఉన్నాయి, తెచ్చాను చెంగల్వ అనుకొని, చూద్దాం. ఆకు చూస్తే కొంచెం తెలుస్తుంది. ఇప్పుడు చూడండి, ఇట్లో ఈ బకెట్లో తీసేసి ఇట్లో వేసాను, మొత్తం వేసేసి వాటర్ వేసేసాను. పాత్ర అయితే అయిపోయింది.
ఇది చాలా పెద్ద పని మాట. ఎప్పటి నుంచో అనుకుంటే ఇప్పటికయింది. ఇందులో ఉన్న దుంపల మాట వంపేసి ఇంక అందులో ఏమి ఈ దుంపలు మళ్ళీ వేయలేదు, అందులో ఇంక వేరేగా అయినా కెలోడియం దుంపలు ఏమైనా వేసేసి పెట్టేద్దామనేసి. ఇవి నేను ఒక దగ్గర పెట్టాలి, ఒక్కొక్క రకం ఒక్కొక్క దగ్గర పెట్టుకుంటున్నాను కావాలనే. ఇంక ఈ పెద్ద కుండీలు ఎక్కడుండేవో మీకు గుర్తున్నాయా? ఇవి తీసుకొచ్చి ఇక్కడ పెట్టామన్నమాట. ఈ పువ్వులు ఏంటో రకం నాకైతే తెలీదు. ఇంక ఇక్కడ ఈ కోళ్ళ టబ్బులో ఒక దాంట్లో హైబ్రిడ్ చామంతి మొక్కలు 2 బతికితే రెండిట్లో 2 వేసి అందులో సేమ్ మిరప నారు పోసాను. ఆ మొక్కలు తీసుకొచ్చి ఇందులో పాతాను 3. ఇంక ఈ పువ్వుల మొక్కలు చూడండి, వీటికి ఎండ తగలక వాటర్ సరిపోక అక్కడ బాగా రాలేదు, అందుకని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. ఇగో ఈ పువ్వులు ఇవి అక్కడ పందిరి కింద ఉండేవి కదా, 4 పక్కల 4 ఉండేవి పందిరి కింద, అవి మాట ఇక్కడ పెట్టేశాను, అక్కడ ఎండ తగలట్లేదని. మీకు గుర్తుందా? ఇక్కడ ఈ 4 పక్కల 4 ఉండేవి అవి. ఇక్కడ నడ్డానికి కూడా అడ్డుగానే ఉంటుంది, అలాగే నీడ వచ్చేసింది, ఇక్కడ ఎండ తగలట్లేదు. ఇక్కడ నేను ఇటు పక్క ఇంకేం పెట్టను, అటు సైడ్ ఎంట్రన్స్లో
మొక్కలు రీపాట్ చేస్తూ ఉండగా వర్షం పడింది. చూడండి వెదర్ కండిషన్ చాలా కూల్గా భలే ఉంది, చల్లగా. మొక్కలు కూడా బాగా వస్తున్నాయి వర్షాలకి.
అటు సైడ్ ఎంట్రన్స్లో బ్రహ్మకమలం వేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ వైట్ కలర్ పువ్వులు ఉన్నాయి. నాకు ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, లైవ్లో మాట్లాడింది అసలు సౌండ్ పడలేదు అన్నమాట. అందుకని ఈ వైట్ కలర్ పువ్వులు మంచి సువాసన వస్తాయి, గులాబీ పువ్వులాగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఈరోజు ఎందుకో నేను ఆ దుంపలన్నీ పాతేసి వచ్చేసిన తర్వాత కొంచెం చిన్న జల్లు పడింది, వర్షం పడింది. ఇంక ఇలా వచ్చేసాను, ఈ పువ్వులు కోసుకొని వెళ్దాం ఇంట్లోకి అని చెప్పి. ఈ పువ్వులు అన్నీ కోసుకొని వెళ్ళి నేను ఎక్కడ పెడతానో ఏం చేస్తానో మీకు చూపిస్తాను చూడండి. ఎంత బాగున్నాయో పువ్వులు ఈ పువ్వులు. ఇవి ఈ లైన్ అంతా వేసాను, ఎనిమిది మొక్కలు వేసాను, 4 రకాలు, రకానికి 2 అన్నట్టు వేసాను అనమాట. కాకపోతే అన్ని రకాలు పోయాయి. ఇదో రకం, దాని పక్కన ఇంకో రకం ఉంది, అది 2 మిగిలాయి. ఆ పక్కన అటు పక్కన ఏమొచ్చి ఇంకో రకం ఉంది చిన్న పువ్వులది. ఈ 3 ఉన్నాయన్నమాట. అన్నీ ఉండేవి. మామిడి చెట్టు నీడొచ్చేసి అన్నీ చచ్చిపోతున్నాయి. ఈ 2 మాత్రం ఉన్నాయి. వీటి కొమ్మలు తీసి ప్రతి సంవత్సరం వర్షాకాలం ఇంకో చోట వేద్దామని చెప్పి ప్రతి సంవత్సరం కొమ్మలు కత్తిరించినవన్నీ పాతూ ఉన్నాను. కానీ ఇప్పటికొచ్చి ఒకటి బతకలేదు. ఒకటి మాత్రం కొత్తగా వేసింది, చిగురు వస్తున్నట్టు అనిపిస్తుంది. చూద్దాం, బతికితే చాలా హ్యాపీ. ఎందుకంటే ఇది ఒకటే మిగిలిందన్నమాట. పోతే మళ్ళీ కొని తెచ్చుకోవచ్చు, కానీ సేమ్ దొరుకుతాయో దొరకవో అని. ఈ ఎవరి దగ్గరైనా ఉంటే కొమ్మ తెచ్చి చేసుకోండి, కొమ్మలు బతుకుతాయి.
అలాగే నర్సరీలో కూడా దొరుకుతున్నాయి. చాలా మంచి రకం. టెర్రస్ గార్డెన్ ఉన్నోళ్ళు కుండీలో కూడా పెంచుకోవచ్చు. కిందని మనకి పెరట్లోనో ఇంటి ముందునో ప్లేస్ ఉంటే కిందన కూడా వేసుకోవచ్చు. నేను మళ్ళీ ఈ వర్షాకాలం మళ్ళీ కొమ్మలు ప్రయత్నం చేస్తాను వేయడం. నేను వేయడం సరిగ్గా లేక బతకట్లేదేమో అని అనిపిస్తుంది. ఇంకా ఇప్పుడు నేను చూపించిన దుంపలతో అలా పువ్వులు చూపిస్తాను ఒకటి ఒకటి చూడండి. పెద్ద దుంపలు చూపించాను కదా, ఎరుపు అమర్ లిల్లీ ఇది మాట. ఈ బకెట్లో ఉన్నవి తీసి వేసాను ఇప్పుడు. అండ్ బ్యాక్ యార్డ్లో టబ్బులో కూడా వేసాను. ఇదేమో వచ్చి పీచ్ కలర్ అని చెప్పాను కదా, అది అమర్ లిల్లీలు. ఇదేమో రైన్ లిల్లీ బేబీ పింక్. మన దగ్గర వైట్ ఒకటిని ఇంకో కలర్ ఒకటి, నా దగ్గర పింక్ ఒకటి అందుబాటులో లేవు పువ్వులు, అవి ఇంకా రాలేదు. ఇవే వచ్చేమాట మన వర్షాలకి. ఇంక ఈ పసుపు ఉందంటే ఇది ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ పుట్టేస్తూ ఉంటుంది. ఈ పసుపు కూడా చూపించాను కదా దుంపలు, ఇదో రకం. ఇది పింక్ మాట, అమర్ లిల్లీలో పింకు. అక్కడ మామిడికాయ బుట్టల్లో ఉన్నప్పుడు పూసింది మాట. అవి తీసేసి ఇంకో దాంట్లో వేసేసాం ఈ దుంపలు. అవి కూడా రెండు తెచ్చి టబ్లో వేసాను, ఈ బ్లాక్ టబ్లో. ఇంకా పింకు ఇందాక చూపించాను కదా, మొగ్గప్పుడు చూడండి ఎలా ఉందో, పెద్ద పువ్వు వస్తుంది ఇది బేబీ పింక్ది. ఇవి ఎక్కువే స్ప్రెడ్ అయ్యాయి, రెండిట్లో సర్దీసి వేసాను అనమాట. ఒక దాంట్లోనే ఉన్నాయి, రెండిట్లో వేసాను. వైట్ లేట్గా వస్తుంది ఎందుకో పువ్వు, అది ఒకటే ఉంది, అది మధ్యలో ఏదో దాంట్లో పుడుతూ ఉంటుంది, పర్టికులర్గా విడిగా లేదు, కనిపిస్తే విడిగా పాతాలి. ఇది ఇందాక మీకు ఫస్ట్లో చూపించాను కదా, ఇది రీపాటింగ్ చేయకముందు మాట. ఈ పువ్వులు లిల్లీ జాతికి చెందినవే. చెంగల్వ ఏమో అని అడిగారు, కానీ చెంగల్వ అయితే కాదు. చెంగల్వ పువ్వులు వస్తే చూపిస్తాను మళ్ళీ. మన దగ్గర పూర్వం నుంచి ఉన్న చెంగల్వ రకం అయితే ఉంది. ఇప్పుడు చెంగల్వ జాతికి చెందినవి చాలా రకాలు వస్తున్నాయి, కానీ ఇది లిల్లీ జాతికి చెందిందో మరి చెంగల్వ జాతికి చెందిందో, చెంగల్వ అయితే కాదు. ఆ జాతికి ఆ కోవకు చెందినవి చాలా రకాలు ఉంటాయి కదా, అందులో ఒకటి అయి ఉండొచ్చు. కానీ ఏదైతే మొత్తమే చాలా బాగుంటుంది, గుత్తు గుత్తులు పూస్తుందన్నమాట. మన దగ్గర ఉన్న ఈ లిల్లీ రకాలన్నీ ఇవి నేను రీపాటింగ్ చేసిన విధానం అన్నీ మీకు చూపించాను కదా. ఇప్పుడు నేను కోసుకొచ్చిన పువ్వులు ఏం చేశానో మీకు చూపిస్తాను.
మనకి నచ్చిన పువ్వులు తెచ్చుకొని చక్కగా ఇలా ఇత్తడి పళ్ళెంలో కానీ, మన దగ్గర గాజుది ఉంటే గాజు పళ్ళెంలో కానీ నీళ్ళు వేసుకొని చక్కగా, ఇత్తడిదైతే రోజు తోముకునే బాధ ఉంటుంది కదా, అదే గాజు అయితే చక్కగా ఇప్పుడు మంచి మంచి వస్తున్నాయి.
ఎవరికైనా ఆసక్తి ఉంటే.
ఇలాగా ఇప్పుడు నేను మీకు కోసి తెచ్చిన పువ్వుల్ని ఇప్పుడు నేను మీకు చూపించాను కదా, ఈ పువ్వుల్ని చూడండి ఎంత బాగున్నాయో గులాబీ పువ్వుల్లాగా. ఇలా డెకరేషన్ చేసుకొని దేవుడి దగ్గర కానీ, తులసమ్మ దగ్గర కానీ, కన్నయ్య కృష్ణుడి విగ్రహం దగ్గర కానీ, లేదంటే హాల్లో డెకరేషన్లా కానీ ఇలా పెట్టుకుంటే ఎంత బాగుంటుందో.
అక్కడ చుట్టూ అంతా పరిమళం వెదజల్లుతుంది. అలాగే మనకి చూసే వాళ్ళకి అందంగా, ఆనందంగా, ఆహ్లాదంగా, మనసుకి ఎంతో హాయిగా అనిపిస్తుంది పువ్వులతో డెకరేషను. ఇలా రోజు చేసుకోవడానికి ఖాళీ లేకపోయినా అప్పుడప్పుడు అయినా ఇలా డెకరేషన్ చేసుకొని చూడండి, ఎంత బాగుంటుందో ఆ ఫీలింగ్. చూసారు కదా ఈ పువ్వులు ఎంత బాగున్నాయో. ఇవి టెర్రస్ గార్డెన్ పెంచుకునే వాళ్ళు కుండీలో కూడా వేసుకోవచ్చు. ఈ మొక్క కుండీలో కూడా చక్కగా వస్తుంది, బోడు పువ్వులు పూస్తుంది. పువ్వులు గులాబీ పువ్వుల్లాగా నేను గులాబీ పువ్వు కూడా పెడుతున్నాను మధ్యలో. చూడండి వైట్ ఎల్లో ఎంత బాగున్నాయో. నాకు సంపెంగ పువ్వులు ఎక్కువే ఉన్నాయి కానీ రెండే తెచ్చాను, ఎందుకంటే వర్షం పడింది కదా, ఆ నీళ్ళన్నీ మీద పడుతున్నాయి, పై కొమ్మల్లా ఉన్నాయన్నమాట. ఇలాగా మనం ఇది గులాబీ ఎల్లో కలర్ ఒకటే ఉంది, అది ఎరుపు గులాబీ ఉందనుకోండి, పింకు కాశ్మీర్ గులాబీ ఉంది కానీ తేలేదు, అవి కూడా ఎలా పెట్టుంటే ఇంకా బాగుంటుంది. చూసారా ఇలా పెట్టుకుంటే ఎంత బాగున్నాయో. ఇవి రోజంతా ఉంటాయి, వాడిపోవు. 2 రోజులు ఈ నీరు కొంచెం మార్చి మళ్ళీ పెట్టుకుంటే 2 రోజులు ఉంటాయి పువ్వులు వాడిపోకన్నా. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇలా పెట్టుకుంటే బాగుంటాయి అన్నమాట. మన గార్డెన్లో ఉంటే పెట్టుకోవచ్చు, లేకపోతే పూజకి తెచ్చుకుంటాం కదా అయ్యేనా ఇలా చిన్న ప్లేట్లో డెకరేషన్ చేసైనా పెట్టుకోవచ్చు. మరి మీకు నచ్చిందా? చూసారు కదా పువ్వులతో డెకరేషను మీకు నచ్చిందా మరి? ఇది నేను ఈరోజు మామూలుగా అయితే మన కన్నయ్య దగ్గర పెడతాను, ఇంతకుముందు మీకు చూపించాను కదా నూతి దగ్గర కన్నయ్య. అయితే ఈరోజు నేను ఇవి హాల్లో పెట్టుకుంటాను, ఎందుకంటే కొంచెం మల్లెపూలు కూడా దొరికాయి, అవి కూడా వేసుకొని హాల్లో పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నుయ్యికి వీడియో తీసి పెట్టమని ఒకరు అడిగారు. అంటే ఇప్పుడు ఇంట్లో లోపల నూతులు ఉండట్లేదు కదా, అది పూర్వం నుయ్యి కదా, నుయ్యికి వీడియో చేసి పెట్టండి అని అడిగారు. పెడతాను ఎప్పుడైనా వీలైనప్పుడు. అక్కడ లైటింగ్ సరిగ్గా రాదు, ఎప్పుడైనా లైటింగ్ బాగున్నప్పుడు తీసి పెడతాను. అలాగే ఈ నేను వేసుకుని మెడలో వేసుకుని ఇవి వీటిని నేను హారాలు అంటాను, పూసల దండలు అంటారు మామూలుగా, నేను వీటిని హారాలు అంటాను. ఈ హారాల్ని వీటి గురించి వీడియో చేసి పెట్టమన్నారు. ఇవి నా దగ్గర కలెక్షన్ చాలా ఉంటుంది, అంటే ఎప్పటి నుంచో అలా కలెక్షన్ చేస్తూ ఎన్నో సంవత్సరాల నుంచి చేసిన కలెక్షన్ కాబట్టి ఎక్కువే ఉంటున్నాయి. కాకపోతే అవి వీడియో చేసి పెడితే అది గొప్పలాగానో నా దగ్గర అంటే బ్యాడ్ కామెంట్లు వస్తాయేమోనని అందరికీ నచ్చదు. ఏమంటారు అంటే ఇన్నెందుకు పూసలు గోల్డ్ మానేసి పూసలు వేసుకుంటుంది అంటారు, లేదంటే ఇన్ని పూసలు ఎందుకు, పూసలు దీని దగ్గర ఉందని గొప్పగా చూపించుకుంటుందనో ఇలా రకరకాలుగా అంటారేమో నన్ను భయం. ముందే మీరెందుకు ఊహించేసుకుంటున్నారు అంటారని అనుకుంటున్నారేమో, నేను వింటూ ఉంటాను అలాంటివి బయటని. అందుకే ఇంకా యూట్యూబ్లో పెడితే ఇంకా ఎక్కువ అంటారు కదా, అందరికీ నచ్చదు. కాకపోతే అవి నేను గుచ్చుకొని వేసుకుని పూసలు పెట్టడం వల్ల ఎవరికి చూపించడం వల్ల ఎవరికి ఉపయోగం ఉండదు. కాకపోతే అడిగారు కాబట్టి నేను ఒక సలహా చెప్తాను. ఇది మనం ఇలాంటివి ఇందులో విపరీతంగా రేట్లు ఉన్నాయి కూడా చాలా ఉంటాయి, జనరల్గా లక్షల్లో ఉంటాయి. మనం అంతా లక్షల్లో పెట్టి కొనుక్కోకపోయినా వేలల్లోనూ వందల్లోనూ కూడా దొరుకుతున్నాయి. మనకు నచ్చిన రకాలు డిజైన్లు కొనుక్కొని మనకి రోజు వేసుకునే డ్రెస్కో చీరకో మ్యాచింగ్ గుచ్చుకున్నాం అనుకోండి, మనమే స్వయంగా గుచ్చుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది అది మనకు నచ్చినట్టు మనం గుచ్చుకోవడం ఒకటి. రెండోది ఏంటంటే దొంగలు పట్టుకెళ్ళిపోతారని భయం ఉండదు. మెయిన్ చీరకు మ్యాచింగ్ రోజు మనం ప్రతిరోజు చీరకు మ్యాచింగ్ నగలు వేసుకోవడం అంటే వేసుకోలేం కదా, ఇవైతే వేసుకోవచ్చు. అది నా ఆలోచన. నాకు చిన్నప్పటి నుంచి ఎందుకో ఇవి చాలా ఇష్టం. ముత్యాలు, పగడాలు, కెంపులు, పచ్చలు, ఇలా జాతిరత్నాలు ఉన్నాయి, మామూలువి ఉన్నాయి, ఖరీదైనవి ఉన్నాయి, అన్ని రకాలు కలెక్షను నా దగ్గర ఉంటాయి. సందర్భాన్ని బట్టి నేను వేసుకుంటూ ఉంటాను. అవి చూపించమని చాలామంది అని అడిగారు. నేను వీడియో చేసి చూపించకపోవడానికి కారణం ఇదే, నా దగ్గర ఉన్నవన్నీ ఎందుకు చూపించడం అని. కాకపోతే నేను మీకు చెప్పే సలహా ఏంటంటే అన్ని రకాలు, అన్ని రంగులు, అన్ని రేట్లలోనే దొరుకుతున్నాయి. మనకు అందుబాటు రేట్లలో మనం కొనుక్కొని మనకు నచ్చిన డిజైను, మనకి చీరకు మ్యాచింగ్వి మనం గుచ్చుకొని ఉంచుకుంటే రోజుకోటి వేసుకోవచ్చు. అది కూడా మనం పూసలు కొనుక్కున్నప్పుడు సెలక్షన్ ఎలా ఉండాలంటే హోల్ పెద్దది ఉన్నది చూసుకోవాలి. ఎందుకంటే మనం స్వయంగా రోజు షాప్కి వెళ్ళి గుప్పించుకోలేం కదా, మనమే గుచ్చుకునేలాగా హోల్ పెద్దది ఉన్నది సెలక్షన్ చేసుకొని తెచ్చుకొని ఎక్కువ కలర్స్ తెచ్చుకుంటే కలర్ కాంబినేషన్ తప్పించుకొని గుచ్చుకోవచ్చు. ఒకటి. రెండోది ఏంటంటే మైనం దొరుకుతుంది. మైను ఏ షాప్లో దొరుకుతుందో తెలియదు, కానీ నాకైతే అక్కడ పూసలు గుచ్చే వాళ్ళ దగ్గర పక్కనే ఒక షాప్ ఉంది, వానపాము కొట్టు అంటారు దాన్ని. అవి మీరున్న ఏరియాలో ఉన్నాయో లేదో తెలియదు, మాకు విజయనగరంలో వానపాము కొట్లు ఉంటాయి, అందులో మైనం దొరుకుతుంది. ఆ మైనాన్ని తెచ్చి మనం ఒక చిన్న డబ్బాలో స్టోర్ చేసి ఉంచుకోవాలి. అలాగే పూసలు గుచ్చుకోవడానికి థ్రెడ్ ఉంటుందన్నమాట, ప్లాస్టిక్ది. అది ప్లాస్టిక్ వైర్లు వచ్చి పూర్వం ఆ వైర్ బాగోదు, ఇది దారంలాగే ఉంటుంది, నైలాన్ థ్రెడ్ ఉంటుంది. పూసలు గుచ్చుకోవడానికి వేరేగా ఉంటుందన్నమాట. మీరు పూసలు గుప్పించుకోవడానికి వెళ్ళినప్పుడు వాళ్ళని అడగండి ఎక్కడ దొరుకుతాయో. నేనైతే ఆ పక్కన షాప్ ఉంటే తీసుకున్నాను చాలా సంవత్సరాల కిందట. అవే జాగ్రత్తగా ఉంచుకొని నాకు ఈరోజు ఇది వేసుకున్నాను కదా, ఈ డిజైన్ నచ్చలేదు అనుకోండి, డబుల్ కలర్ కాంబినేషన్ కావాలనుకుంటే మళ్ళీ డబుల్ కలర్ గుచ్చేసుకుంటాను, మళ్ళీ త్రిబుల్ కలరు, సింగిల్ కలరు ఇలా మార్చి మార్చి గుచ్చుకుంటాను, మళ్ళీ ఇలా సింగిల్ కలర్ గుచ్చేసుకుంటాను, అలా మార్చి మార్చి గుచ్చుకుంటూ ఉంటాను అనమాట నాకు నచ్చినట్టు. ఈ సలహా అయితే ఇవ్వగలను మీకు. మీరు పూసలు హోల్ పెద్దది ఉన్న సెలక్షన్ చేసుకొని ఒక మైను థ్రెడ్ అన్నీ మీ దగ్గర ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని మీకు నచ్చిన డిజైన్స్ మీరు గుచ్చేసుకోండి, ఓకేనా? నన్ను అడిగారు కాబట్టి ఈ సలహా చెప్పాను, మీకు నచ్చి ఉపయోగపడితే చాలా సంతోషం. నేను అదే చేస్తున్నాను, అందుకే చెప్పాను. ఇంకా నాకు ఈ కలెక్షన్ అంతా చూపించి మీరు ఎలా గుచ్చుకుంటున్నారో చూపించండి అని కూడా అడిగారు. నేను రీజన్ చెప్పాను కదా ఎందుకు చూపించట్లేదు, చాలామందికి నచ్చదు అందుకే చూపించట్లేదు. ఎప్పుడైనా వీలైతే అన్నీ చూపించను కానీ నల్లపూసలు చూపిస్తాను. నల్లపూసల్లో కలర్ పూసలు దొరుకుతున్నాయి, అవి మధ్యలో వేసుకొని ఎలా గుచ్చుకోవాలి అనేది నేను చూపిస్తాను, సరేనా? ఓకేనా? బాయ్.